హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా చిన్న బాబుది బర్త్డే ఉండే. ఇంకా birthday celebration అయిపోయిన తర్వాత మేమందరం కలిసి ఇంకా restaurant కి అయితే వచ్చినాము. ఇది మా గోదావరి ఖనిలోనే ఉంటుంది హైకింగ్ restaurant. చాలాసార్లే వచ్చినాము. మా వీడియోలలో ఇంతకుముందు కూడా మీరు చూసే ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అయితే. అందుకని ఇంకా ఎప్పుడు ఎక్కువ ఇక్కడికే వస్తాము. అలాగే ఇంకా ఈరోజు కూడా పిల్లల్ని తీసుకొని ఇంకా birthday celebration అయిపోయిన తర్వాతనైతే వచ్చినాము. ఇంకా పిల్లలు చాలా రోజుల నుంచి ఇలా అడుగుతుర్రు restaurant కి వెళ్దామని, కానీ చాలా చలి ఉంది. వచ్చేటప్పుడైతే ఇంకా స్వెటర్స్ వేసుకొని అయితే వచ్చినాము. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది ఈసారి. ఇంకా restaurant కి అయితే రీచ్ అయిపోయినాము. ఈ restaurant లో ఫుడ్ అయితే అసలు బాగుంటుంది, మాకైతే చాలా ఇష్టము. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇంకా స్పెషల్ చికెన్ బిర్యానీ, అట్లనే పన్నీర్ కర్రీ, తందూరీస్ అయితే తీసుకుంటాము. చాలా ఫేమస్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అదే ఫుడ్ తీసుకొని తినడము అలవాటు అయిపోయింది. ఇంకా restaurant కి వెళ్తున్నామంటే ఖచ్చితంగా అవే తినాలని అయితే ప్రిపేర్ అయ్యి వస్తాము. అంత బాగుంటుంది ఇక్కడ టేస్ట్. ఇంకా రాగానే మా పిల్లలు, మా హస్బెండ్ అయితే ఇంకా ఇక్కడ ఒక ఫోటోనైతే దిగిర్రు. ఇంకా restaurant లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇంకా మేము వెళ్ళేసరికి కొంచెం తక్కువగా ఉన్నారు జనాలు. మేము ఆల్మోస్ట్ లెవెన్ అయింది అనుకుంటా వెళ్ళేసరికి. birthday అయిపోయిన తర్వాత వెళ్ళినాం కాబట్టి జనాలు ఎవరు లేరు. ఇంకా ఈరోజు ట్యూస్డే కాబట్టి నేనైతే నాన్ వెజ్ తినా, అందుకని పన్నీర్ కర్రీ ఉన్న తందూరి తీసుకుందామని అయితే వచ్చినాము. ఇంకా మేము restaurant కి వచ్చిన చాలాసార్లు నేను నాన్ వెజ్ తినకుండానే అవుతుంది. ఎందుకంటే ఇది ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో అనుకుంటా. ప్రతిసారి తినని రోజే వస్తున్నాము. అదే రోజు ఏదో ఒక సెలబ్రేషన్ లాగా ఇంట్లో అవుతుంది. సడన్గా నన్ను వస్తున్నాము, నాన్ వెజ్ తినని రోజే వస్తున్నాము. ఇంకా అందుకని నాకు ఫస్ట్ తందూరి పన్నీర్ కర్రీ అలవాటు అయిపోయింది. అట్లనే ఇంకా ప్రతిసారి restaurant కి వచ్చిన ప్రతిసారి నేను చీజ్ పన్నీర్ కర్రీ అట్లనే తందూరి అయితే తీసుకుంటున్నా. నా ఫేవరెట్ అయిపోయింది ఈ restaurant లో.
మా డాడీ birthday ఇవ్వాలని birthday party తీసుకున్నా చూడండి. డాడీ తీసుకొచ్చాను. నా ఇష్టం ఉన్నాయి నేను కొనుక్కుంటే ఇవాళ చికెన్ తందూరి అయితే కొంటా నేను ఇవాళ.
ఏంది?
చెప్పు, ఏమేమి కావాలి నీకు?
నాకు చికెన్ ఫ్రైడ్ రైస్, చికెన్ బిర్యానీ,
సరే, ఈరోజు నీదే కదా birthday, మరి నువ్వే పార్టీ ఇవ్వాలి.
పైసలు
హ్యాండ్ వాష్ చేసుకోవాలా? చేసుకున్నారా?
నేను చేసుకున్నా.
అవును, చేసుకున్నావు. చెప్పు ధనుష్, ఏం కావాలి నీకు ఇవ్వాలి?
బాగానే ఉంటుంది.
స్లాంగ్ ఎప్పుడు చికెన్ సూప్ అయినా సతీష్?
నాకు ఇష్టం సూపు.
అబ్బా.
బిర్యానీ వస్తుంది, బిర్యానీ. ఉమ్, తీసుకో.
కొంచెం ఆయిల్ తాజా.
వస్తుంది.
ఇవి టచ్ చేయొద్దు, నాన్ వెజ్ ముట్టుకున్నాం, don't touch.
అదే చేసేపోయినాం.
అలా వెయిటింగ్ కదా ధనుష్, వెయిట్ చేస్తున్నా రితీష్. ఎవరన్నా బిర్యానీ తినక ముందు మంచిగా తాగుతారా? బిర్యానీ ఎప్పుడు తింటావు ధనుష్? मेरे थोड़ा डालो बाद में.
చికెన్.
పన్నీర్ इसको
ఎట్లా పడ్డావు ఉంటాను.
ప్లేట్ ఎంత?
అక్కడ పెట్టినా ప్లేట్, ఆ ప్లేట్ తీసుకో.
ఓకే.
ఇక్కడ పెట్టినా ప్లేట్.
ఓకేనా?
ఓకే.
రితీష్
ఇది వేస్తే ఇటు ఇచ్చేస్తాను.
ఓకే. ఓకేనా?
ఆ, ఓకే. వట్టి ఉండండి ఇక్కడ ఎంతి ఎవరికి? ఆ, వద్దు, వద్దు.
बाद में खाएंगे.
ఓకే.
బాగుందా? ఎట్లుందా చెప్పరా?
నాకే ఎక్కువ ముక్క.
చేయకు. నిజం రేయ్, నిజంగా ఎవరి ఎట్లుందో. నేను రివ్యూస్ తీసుకోవడానికి రాలే, వీడియో తీయడానికి వచ్చిన. బా.